హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో టెట్కి ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే మనం ఎక్కువ స్కోర్ సాధించగలమో అనేది చూద్దాం. ఎందుకంటే టెట్లో ఎంత ఎక్కువ స్కోర్ చేస్తే డిఎస్సిలో జాబ్ రావడానికి అంత అవకాశం ఉంటుంది. ఎందుకంటే టెట్ అనేది క్వాలిఫై ఎగ్జామ్ కాదు, వెయిటేజ్ ఎగ్జామ్. టెట్లో ఎంత ఎక్కువ స్కోర్ వస్తే డిఎస్సిలో జాబ్ అనేది రావడానికి అంత అవకాశం ఉంటుంది. సో ఇక్కడ చూడండి, స్మార్ట్ వర్క్, హార్డ్ వర్క్. ఈ స్మార్ట్ వర్క్ అంటే ఏమిటి, హార్డ్ వర్క్ అంటే ఏమిటి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, రాజు రవి అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. సో వీళ్ళిద్దరూ కూడా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. వీళ్ళిద్దరూ కూడా డిఎస్సిలో జాబ్ కొట్టడం వీళ్ళ గోలు. సో ఎలా చదువుతారంటే, రాజు కంటే రవి ఇంకా ఎక్కువ చదువుతాడు, అంటే ఎట్టుకున్న టైం కంటే ఎక్కువ కష్టపడుతుంటాడు. ఇంకా రాజు మాత్రం తక్కువ టైంలోనే కష్టపడతాడు. వీళ్ళు ఎగ్జామ్స్ రాస్తాడు. ఎగ్జామ్స్ రాసినప్పుడు రాజుకి ఒక 90% స్కోర్ చేయగలిగితే రవి మాత్రం 60-70% మాత్రమే స్కోర్ చేయగలుగుతున్నాడు. వీళ్ళిద్దరికీ తేడా ఏమిటో చూద్దాం. రాజు అంటే స్మార్ట్ వర్క్ చేస్తున్నాడు, రవి అంటే హార్డ్ వర్క్ చేస్తున్నాడు. ఇప్పుడు స్మార్ట్ వర్క్, హార్డ్ వర్క్ అంటే ఏంటో డిఫరెన్స్ నేను చెప్తాను చూడండి. రాజు స్మార్ట్ వర్క్లో ఏంటి, టైం టేబుల్ వేసుకుంటారు. తర్వాత వాళ్ళ గోల్ ఎలా ఉంటుంది, స్మార్ట్ వర్క్ చేసి వాళ్ళ గోల్ ఎలా ఉంటుంది అంటే కొంచెం పెద్ద, మనం ఎప్పుడైనా సరే మనం ఏం పెద్దగా పెట్టుకుంటే కనీసం దాన్ని రీచ్ అవ్వకపోయినా దాని దగ్గరలో అన్నా రీచ్ అవుతాం. ఇప్పుడు సపోజ్ కొంతమంది ఉంటారు, పాస్ అయితే చాలు, ఈ క్వాలిఫై అయితే చాలు అనుకునే వాళ్ళు క్వాలిఫై అవ్వకుండా కనీసం దాని దగ్గరలో అంటే 1 or 2 marks qualify అవ్వకుండా మిస్ అయిపోతుంటారు. అలా కాకుండా 100 దాటితే చాలు అనుకున్న వాళ్ళు 98, 99 వస్తాయి. అలా కాకుండా 120 దాటితే చాలు అనుకున్న వాళ్ళు 120 దగ్గరలోకి వస్తారు. అంటే ఇలా మనం ఎయిము ఎంత ఎక్కువ ఎంత పెద్దది పెట్టుకుంటే మన లక్ష్యాన్ని దాన్ని కనీసం దాన్ని చేరకపోయినా సరే దాని దగ్గరలో కన్నా చేరుతాం. సో ఎందుకంటే మనం ఎంత పెద్ద లక్ష్యం పెట్టుకుంటే దానికి తగ్గట్టు మనం ప్రిపేర్ అవుతాం, దానికి తగ్గట్టు మన మైండ్ సెట్ని డిసైడ్ చేసుకుంటాం, దానికి తగ్గట్టు టైం టేబుల్ వేసుకుంటాం, దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకుంటాం, దానికి తగ్గట్టే హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం. సో మన ఎయిమే చిన్నది పెట్టుకున్నామంటే దానికి తగ్గట్టు మన మైండ్ కూడా, మన మైండ్ సెట్ కూడా ఉంటుంది. సో రవి ఏ విధంగా చేస్తాడంటే టైం టేబుల్ వేసుకుంటాడు, బాగా కష్టపడతాడు. ఎలా కష్టపడతాడంటే ప్రతిదీ కూడా లైన్ టు లైన్ చదువుతాడు. అయినా సరే తన స్కోర్ తగ్గిపోతుంది. ఎందుకు? ఎందుకంటే ఎంత చదివినా సరే ఎగ్జామ్లో అటెంప్ట్ చేయలేకపోతున్నాడు. కానీ రవి అలా కాదు. తను ఎలా అంటే తన టైం టేబుల్ ఎలా ఉంటుందంటే మార్క్స్ని బట్టి టైం టేబుల్ వేసుకుంటారు. ఇప్పుడు సపోజ్ ఏంటి, టెట్కి ఎస్జిటి వాళ్ళకైతే Telugu, English, science, social, maths అనేవి ఉంటాయి. ప్రతిదీ కూడా 30 మార్క్స్ కేటాయిస్తారు. సో ఈ 30 మార్క్స్ కేటాయిస్తారు. సో ఈ 30 మార్క్స్ తగ్గట్టే ప్రతి సబ్జెక్ట్ 30 మార్క్స్ కాబట్టి ప్రతి సబ్జెక్ట్కి సమానంగా టైం కేటాయిస్తారు. అంతే తప్ప ఇప్పుడు రవి ఏం చేస్తాడంటే, ఇప్పుడు తెలుగు, ఇంగ్లీష్ తను మ్యాథ్స్లో కొంచెం వీక్ అనుకోండి, అప్పుడు ఏం చేస్తాడు, మ్యాథ్స్కి చాలా ఎక్కువ టైం కేటాయిచ్చేస్తాడు. సో మ్యాథ్స్కి ఎక్కువ టైం కేటాయిస్తాడు, మిగతా సబ్జెక్టులు తెలుగు తర్వాత సైన్స్ ఈ త్వరగా వచ్చేస్తాయి కదా అని దానికి తక్కువ టైం కేటాయిస్తాడు. అప్పుడు ఏమవుతుంది, ఎంత మనకి ఈజీగా వచ్చేసినా సరే అది నెగ్లెక్ట్ చేస్తే దానిలో స్కోర్ అనేది తగ్గిపోద్ది. అలా కాకుండా మెథడాలజీలు ఉంటాయి. మెథడాలజీలు అనేది 6 మార్క్స్కే ఉంటాయి. కంటెంట్ అనేది 24 మార్క్స్కి ఉంటుంది. కానీ కంటెంట్ 24 మార్క్స్కి ఉన్నా సరే పర్లేదు, దాని మీద మెథడాలజీ ఎక్కువ అని చెప్పి రవి ఏం చేస్తాడు, మెథడాలజీ చదవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడు. ఎలా అంటే నైట్ 1 గంట 2 గంటల వరకు చదువుతూ ఉంటాడు రోజు. కానీ ఫైనల్ స్కోర్ చూస్తే మాత్రం తగ్గిపోతూ ఉంటుంది. అంటే మన ప్లానింగ్ ఎలా ఉండాలంటే మన టైం టేబుల్ వేసుకున్నప్పుడే సబ్జెక్ట్ని బట్టి వేసుకోకూడదు. సో ఇలా సబ్జెక్ట్ని బట్టి వేసుకున్నామంటే మనకి ఏవి ఎక్కువ సబ్జెక్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్కి ఎక్కువ టైం కేటాయిస్తాం. సో మార్క్స్ని మనం వదిలేస్తాం. మార్క్స్ని వదిలేసామంటే అక్కడ ఎక్కువ స్కోర్ చేయలేం ఫైనల్గా ఎగ్జామ్లోని. మార్క్స్ బట్టే మనం టైం టేబుల్ వేసుకోవాలి. తర్వాత మనకి డిఫికల్ట్గా ఉన్నది అనుకోవచ్చు చాలామంది, అలా అయితే మిగతా ఈజీ సబ్జెక్టులతో పాటు డిఫికల్ట్ సబ్జెక్ట్ వెనక్కి ఉండిపోద్ది కదా అని. ఎందుకు వెనక్కి ఉండిపోదు? ఎందుకంటే ఈజీ సబ్జెక్ట్కి వేసుకున్న టైం ఉంటుంది కదా, ఆ టైంలో కన్నా కొంచెం ముందుగా కంప్లీట్ చేసేసి దానిలో ఏదైతే మీకు డిఫికల్ట్గా అనిపించింది, ఏదైతే వెనకబడిపోయారో సబ్జెక్టు, ఆ సబ్జెక్టుకి సంబంధించి చదువుకుంటే సరిపోద్ది. సో ఈ విధంగా టైం టేబుల్ అనేది ప్లాన్ చేసుకోవాలి. ఎలా ప్లాన్ చేసుకోవాలి? మార్క్స్ని బట్టి. ఎప్పుడన్నా సరే టైం టేబుల్ మార్క్స్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి, అంతే తప్ప సబ్జెక్ట్ని బట్టి ప్లాన్ చేసుకోకూడదు. సో మార్క్స్ని బట్టి ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఎలా ఉంటారు? స్మార్ట్గా వర్క్ చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు. తర్వాత వాళ్ళ గోల్ ఎలా ఉంటుంది? చాలా పెద్దది పెట్టుకుంటారు. అంటే ఇప్పుడు సపోజ్ TET ఉందంటే కనీసం 140+ దాటాలి అని చదువుతారు. అంటే 140+ దాటాలంటే దానికి తగ్గట్టు మన ఎఫెక్ట్స్ ఎంత ఎక్కువ పెట్టాలి, దానికి తగ్గట్టు మన మైండ్ సెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దాన్ని మన ప్లానింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టైమింగ్స్ ఎలా పెట్టుకోవాలి అనేది అన్నీ కూడా. ఎందుకంటే మన గోల్ని బట్టే మన రోజువారీ అలవాట్లు అనేది ఉండడం జరుగుతుంది. మన గోలే చిన్నది పెట్టుకున్నాం అనుకోండి, దానికి తగ్గట్టే ఉంటాం. మన శరీరాన్ని ఎలా అలవాటు చేస్తే, మన మైండ్ సెట్కి ఎలా అలవాటు చేస్తే అది అలా అలవాటు అవుతుంది. అంతే తప్ప లేదు నాకు చదవబుద్ధి వేయట్లేదు, ఇంట్రెస్ట్ రావట్లేదు అంటే అది మీరు చేసుకున్నదే. సో మీరు లేదు కష్టపడి చదవాలి, జాబ్ రావాలి, ఎక్కువ స్కోర్ చేయాలి అని మీరు మీ మైండ్ సెట్కి రోజు అంటే వెంటనే నిన్నటి వరకు ఆడుతూ పాడుతూ తిరిగి ఈ రోజు నుంచి ఖచ్చితంగా డెఫినెట్గా టైం టేబుల్ ఫాలో అవ్వాలి, తెల్లవారుజామున 3 గంటలకు 4 గంటలు లేగాలి, నైట్ 10, 11 గంటలు పడుకోవాలంటే ఎవరి బాడీ కూడా సహకరించదు. దానికి కొంచెం టైమింగ్స్ అలవాటు చేయాలి. ఎలా 1 వీక్లోని దానికి అడ్జస్ట్ అయ్యేతారు. అంటే ఒకేసారి 3 గంటలకి 4 గంటలకు లేకుండా 6 గంటలు లెగిసే వాళ్ళు రేపు నుంచి ఒక 5 గంటలు లెగడానికి ట్రై చేయాలి. ఎల్లుండి 4:30కి, తర్వాత 4కి, తర్వాత 3:30కి, అలాగా మీ టైం టేబుల్ ఎప్పటి నుంచి అయితే లెగాలి, ఎప్పుడుకైతే పడుకుంటున్నారో ఇలా ప్రతిదీ కూడా 1 వీక్లో అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడు మన బాడీకి అలవాటు అయితే ఆటోమేటిక్గా మనం ఏ అలారంలో టైము పెట్టుకోకుండానే ఏది వినకపోయినా సరే కరెక్ట్గా మనం అనుకున్న టయానికి లేచేస్తాం. సో మన బాడీని మనం అలాగే అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మనకు బయట అల్లారాలు కానీ సెల్లో కానీ ఏది కూడా అలవాటు చేసుకోవసరం లేదు. మన బాడీకి ఖచ్చితంగా ఈ టైంకి లెగాలి, ఈ టైంకి పడుకోవాలనేది ఫస్ట్ అంటే 1 or 2 డేస్లో అది అడ్జస్ట్ అవ్వదు, ఒక 1 వీక్ అన్నా పడుతుంది. సో అలా అలవాటు చేసుకుంటే మన బాడీ కన్నా టైం ఇంకొకటి లేదు. ఎందుకంటే మన బాడీలోనే పెద్ద అలారం అనేది ఉంటుంది. మన మైండ్ సెట్ని మనం ఫిక్స్ చేసేసుకుందాం ఈ టయానికి లెగాలని, ఖచ్చితంగా అదే టయానికి లెగుతారు. ఇంకా నేను అన్నది అబద్ధం అయితే ఫస్ట్ మీరు అలా ట్రై చేయండి. ఎలా అంటే మీరు ఒక 4 o'clock లెగాలనుకుంటే నిన్నటి వరకు 6 o'clock లెగిసిన వాళ్ళు రేపు నుంచి 5:30కి, 5కి, 4:30కి, 4కి అలా 4-5 డేస్ అవ్వడికి ఖచ్చితంగా తర్వాత మీరు అలవాటు అవుతుంటుంది కదా, ఖచ్చితంగా ఒక 2 వీక్స్ అవ్వడికి మీరు ఎటువంటి అలారం పెట్టకుండానే 4కి లెగిసేస్తారు ఖచ్చితంగా.
అలానే నైట్ పడుకునేటప్పుడు కూడా 9కి పడుకునే వాళ్ళు ట్రై చేయండి. 9కి పడుకున్న ఈరోజు 9కి పడుకుంటున్నారంటే రేపు 9:30కి, తర్వాత 10కి, అలా మీ టైం టేబుల్ అడ్జస్ట్ అయ్యేటట్టు మీ బాడీని అలవాటు చేసుకోవాలి. అలా స్మార్ట్ వర్క్ చేసిన వాళ్ళు అలా అలవాటు చేసుకుంటారు. అంతే తప్ప మీరు రాత్రి అంతా కష్టపడి చదివేసి, ఎందుకంటే మనం ఎంత బాగా టైం టేబుల్ ఫాలో అవ్వాలన్నా మన శరీరం కూడా సహకరించాలి. ఒక రోజంతా మీరు నైట్ అంతా నిద్రపోకుండా చదివేశారు అనుకోండి, తర్వాత అలసిపోతారు. 2-3 రోజులు మళ్ళీ కాన్సన్ట్రేషన్ చేయలేరు, మీకు నీరసంగా ఉంటుంది, వీక్గా ఉంటుంది. సో మీరు అలా చేశారంటే మీ బాడీ కొంచెం స్ట్రెస్ ఫీల్ అవ్వి చదవడానికి ఇష్టపడదు. సో అలా హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు అలా చేసే ఒక 1 వీక్ 2 వీక్స్ మళ్ళీ రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. సో అలా జరగకుండా ఉండాలంటే మీరు పర్ఫెక్ట్గా రోజు ఈ టైం నుంచి కనీసం మినిమంలో మినిమం 4 అవర్స్ నిద్ర ఉండాలి. ఇంకా అలా కాదనుకుంటే ఒక 5 అవర్స్ నిద్ర ఉండాలి. సో మీరు ఎక్కువ స్కోర్ సాధించాలంటే మినిమం 4 to 5 hours పడుకోవడానికి పెట్టుకొని మిగతా టైం అంతా ఒక 2-3 అవర్స్ మీరు ఏదన్నా పనులకు పెట్టుకొని కనీసం ఒక 18-19 అవర్స్ అన్నా సరే మీరు ఎక్కువ చదువుతుండాలి. ఆ చదివిన ఎందుకంటే సబ్జెక్టులు అనేది తక్కువ లేదు. ఆ సబ్జెక్టులు అనేది ఎలా పెట్టుకోవాలో మార్క్స్ని బట్టి సబ్జెక్టులకు టైం కేటాయించాలి, టైం టేబుల్ అనేది. సో మార్క్స్ని బట్టి టైం కేటాయించుకుంటేనే మీరు అది చదవడానికి అంటే ప్రతిదీ కూడా ముందుకెళ్తుంది. రేపు పొద్దున్న ఎగ్జామ్లో ప్రతి దాంట్లో కూడా సమానంగా స్కోర్ చేయగలరు. అంతే తప్ప సబ్జెక్ట్ ఇది ఎక్కువ ఉంది కదా అని చెప్పి దీనికి ఎక్కువ టైం కేటాయించేసి, తక్కువ ఉంది కదా అని తక్కువ టైం కేటాయించేస్తే అక్కడ ఈజీగా ఉన్న సబ్జెక్ట్ కూడా రేపు పొద్దున్న స్కోర్ తక్కువ రావడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా రవి రాజు అనేది రవి కష్టపడి చదువుతుంటాడు, రాజు ఏమో షార్ట్ కట్లు అవి యూజ్ చేసి చదువుతుంటాడు. ఇక్కడ రవి అనేది వాడు ఏం చేస్తాడంటే నో షార్ట్ కట్ అంటే షార్ట్ కట్స్ అంటే ప్రతిదీ కూడా ఇప్పుడు కొన్ని కొన్ని కష్టంగా ఉంటాయి, లేకపోతే చాలా పెద్ద టాపిక్ ఉంటుంది. ఆ టాపిక్ని మనం ఈజీగా అంటే ఇప్పుడు సపోజు ఇక్కడ చూడండి సైకాలజీ అనేది ఉంది. ఈ సైకాలజీ అనేది ఫస్ట్ వికాసం లెసన్ ఉంటుంది కదా, వికాసం లెసన్ ఎలా ఉంటుంది, శైశవ దశలో మార్పులు ఎలా చేస్తే, పూర్వబాల్య దశ ఎక్కడి వరకు, ఉత్తర బాల్య దశ, కౌమార దశ ఉంటుంది. మళ్ళీ అవన్నీ అయిపోయిన తర్వాత అయిపోయాయి దేవుడు అనుకోవడానికి లేదు. తర్వాత భౌతిక వికాసంలో శైశవ దశ ఎలా ఉంటుంది, లేకపోతే మానసిక వికాసంలో ఎలా ఉంటుంది, నైతిక వికాసంలో ఎలా ఉంటుంది, ఉద్వేగ వికాసంలో మళ్ళీ ఎలా ఉంటుంది. అంటే అక్కడ బుక్లో ఎలా చెప్తారంటే భౌతిక వికాసంలో శైశవ దశ, పూర్వబాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ అని ఉంటుంది. మళ్ళీ మానసిక వికాసంలో శైశవ దశ, పూర్వబాల్య దశ, ఉత్తర బాల్య దశ, ఇలా ప్రతిదీ కూడా రిపీట్ రిపీట్ అవుతూ ఉంటుంది. సో మనం అలా చదివితే ఏది ఇది అంటే భౌతిక దశలో మొత్తం చదువుతారు అన్నీ, ఏ అంటే శైశవ దశలో ఎలా మార్పులు చేస్తే, పూర్వబాల్య దశలో ఎలా మార్పులు, ఇవన్నీ క్లియర్గా చదవగలుగుతారు. మళ్ళీ మానసిక వికాసానికి వెళ్ళబోటికి భౌతిక దశలో ఏ జరుగుతాయో మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. సో అలా మర్చిపోకుండా అంత పెద్ద టాపిక్ని మనం ఈ చిన్న పేపర్లో మీకు ఎలా ఏ విధంగా అయితే మీరు అర్థం చేసుకోగలుగుతున్నారు, ఏ విధంగా అయితే ఎలాంటి షార్ట్ కట్ పెడితే మీకు గుర్తుంటుందో ఆ విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు సపోజ్ చూడండి, ఇది ఎలా ఉందంటే వికాసానికి సంబంధించి శైశవ దశ, శైశవ దశలోని ఫస్ట్ భౌతిక దశలో ఎలాంటి మార్పు జరుగుతుంది, తర్వాత మానసిక వికాసం ఎలా, నైతిక వికాసంలో ఎలా జరుగుతుంది, ఉద్వేగ వికాసంలో ఎలా జరుగుతుంది, ఇదంతా శైశవ దశకు సంబంధించి. అంటే ఒకే దగ్గర శైశవ దశలో భౌతిక వికాసం ఎలా జరుగుతుంది, మానసిక వికాసం, నైతిక వికాసం, ఉద్వేగ వికాసం. తర్వాత అంటే ఇలా కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. పక్క పక్కన రాసుకోవడం వల్ల ప్రతిదీ కంపేర్ చేసి చదువుతాం కాబట్టి మర్చిపోవడానికి కూడా అవకాశం ఉండదు. సో ఈ పేపర్లో మొత్తం ఏముందంటే వికాసం, వికాస దశలు, భాషా వికాసం, ఇలా మొత్తం వికాసాల దశలు ఎన్ని ఉంటాయి? భౌతిక వికాసం, మానసిక వికాసం, నైతిక వికాసం, ఉద్వేగ వికాసం, సాంఘిక వికాసం, భాషా వికాసం. ఇవన్నీ కూడా ఇప్పుడు సపోజ్ ఈ శైశవ దశలోని మొత్తం అన్నీ ఒకే దగ్గర ఉన్నాయి, కానీ బుక్లో అలాగుంటుంది, ఆ మెటీరియల్లో అలా ఉండదు. సో మెటీరియల్లో చదివినప్పుడు మనం ఏమవుతుంది, ఫస్ట్ భౌతిక వికాసంలోని దశలన్నీ చదివేస్తాం, 10 దశలు చదివేస్తాం, అప్పుడేమో మనకు కన్ఫ్యూజన్ అనిపించదు. కానీ సెకండ్ మానసిక వికాసంలో చదివేసరికి 10 దశలు చదివేసరికి కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంది. థర్డ్ మళ్ళీ ఉద్వేగ వికాసంలో చదివినప్పుడు మళ్ళీ కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంది. అలాగే ఈ ప్రతి ఒక 5-6 ఉంటాయి కదా వికాస దశలు, అవన్నీ చదవడానికి మొత్తం మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతిదీ కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు. బిట్ ఫ్రేమింగ్ చేసేటప్పుడు బిట్కి ఆన్సర్ చేసేటప్పుడు అదా ఇదా ఇదా అదే అని కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. సో మీకు అలా ఉండకుండా ఉండాలంటే మీరు ఒకసారి పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదువుకొని టైం పడినా సరే, ఎందుకంటే ఇప్పుడు టైం ఎక్కువగా ఉంది కాబట్టి టైం పడినా సరే ఫస్ట్నే మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు శైశవ దశ ఉందంటే శైశవ దశ భౌతిక దశలో ఏ విధంగా భౌతిక వికాసంలో ఎలా మార్పులు జరుగుతుంది, మానసిక వికాసంలో ఏ విధంగా మార్పులు జరుగుతుంది, నైతిక వికాసంలో ఏ విధంగా మార్పులు జరుగుతుంది, ఉద్వేగ వికాసంలో ఏ విధంగా, సాంఘిక వికాసంలో ఏ విధంగా, ఇలా ప్రతిదీ లైన్ టు లైన్ మీరు కరెక్ట్గా ఎలా ఉండాలంటే ఎలాంటి బిట్ వచ్చినా సరే ఈ పేపర్ నుంచి మిస్ అవ్వకూడదు. సో రేపు పొద్దున్న రివిజన్ చేసేటప్పుడు మీరు ఆ బుక్ చదివకండి, లేకపోతే ఆ బుక్ ఆ మెటీరియల్లో చదివకండి, ఈ పేపర్ ఒకటి చూసుకుంటే సరే ఏ బిట్టు మిస్ అవ్వకుండా ఉంటుంది. సో మీరు ఏ బిట్టు కూడా మిస్ అవ్వకుండా మీరు ఒకే దాంట్లో చూసినట్టు ఉంటుంది, సింపుల్గా రివిజన్ కూడా అయిపోద్ది. క్విక్ రివిజన్ అంటారు చూడు, లాస్ట్లో ఫాస్ట్ ఫాస్ట్ చదివినప్పుడు ఎలాంటి ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇది సైకాలజీ. అదే ఇంగ్లీష్ చూడండి, ఇంగ్లీష్లోని వాయిస్ ఉంది, వాయిస్కి సంబంధించి బోల్డ్ ఫార్ములాస్ ఉంటాయి, బోల్డ్ ఏంటి ప్రతిదీ ఎన్ని ఉంటాయంటే రూల్స్ ఉంటాయి, చాలా చాలా రూల్స్ ఉంటాయి. సో ఆ రూల్స్ అన్నిటిని మనం బుక్లో చాలా ఎక్కువగా ఉంటాయి, అన్నీ గుర్తుపెట్టుకోవాలంటే మన వల్ల కాదు. సో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే షార్ట్ కట్లో చాలా చిన్నగా. ఇప్పుడు suppose active voice to passive voice మార్చాలంటే అలా రూల్ 1 అని ఫస్ట్ ఏమారుతుంది, సబ్జెక్ట్ ఆబ్జెక్ట్గా, ఆబ్జెక్ట్ సబ్జెక్ట్గా మారుతుంది. ఇలా సింపుల్గా రాసుకోవాలి. తర్వాత ఏమవుతుంది, మెయిన్ వెర్బ్ V3గా మారుతుంది. తర్వాత ఏమవుతుంది, V3 తర్వాత బై, అంటే బై అంటే అక్కడ సబ్జెక్ట్ని బట్టి ఇన్ కానీ టు కానీ విత్ కానీ రావాలి. సో ఈ విధంగా సింపుల్గా రాసుకోవాలి. తర్వాత ఏంటి, టెన్సెస్ ఎలా మారుతాయి, ప్రజెంట్ పర్ఫెక్ట్ అనేది బీ ప్లస్ V3గా మారుతుంది, ప్రజెంట్ కంటిన్యూస్ అనేది is am are plus being plus V3, ఇలా ప్రతిదీ కూడా. తర్వాత ఏంటి, ఇంపేరటివ్లో ఎలా మారుతుంది, రిక్వెస్ట్, సజెషన్, ఇలా ఇంపేరటివ్ ఎలా మారుతుంది, ఇంట్రాగేటివ్లో ఎలా మారుతుంది, ఈ విధంగా ప్రతిదీ కూడా ఒకే పేపర్లో, అంటే దీని నుండి బిట్ మిస్ అవ్వదు, దీని నుండి ఎలాంటి బిట్ అడిగినా సరే ఆన్సర్ చేసే విధంగా రాసుకోవాలి. సేమ్ ఈ వెనకాల చూడండి, వాయిస్ ఎలాగో ఒకే పేపర్లో రాసుకున్నామో, స్పీచ్కి సంబంధించిన కూడా మొత్తం రూల్స్, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లోకి మారినప్పుడు ఎలా మారుతాయి, సింపుల్ ప్రజెంట్ సింపుల్ ఫాస్ట్లోకి, ప్రజెంట్ కంటిన్యూస్ ఫాస్ట్ కంటిన్యూస్ అంటే ఏంటి, ఇండైరెక్ట్ అంటే ఎవరో చెప్తున్నట్టు, అంటే ప్రజెంట్లో జరిగేది ఫాస్ట్లో జరిగినట్టు చెప్పాలి, ప్రతిదీ కూడా ఫాస్ట్లోనే ఉంటుంది చూడండి. తర్వాత విల్లు వుడ్గా మారుతుంది, షెల్ షుడ్గా, అంటే ప్రతిదీ కూడా ఫాస్ట్లోకి మారిపోతుంది. ప్రతి రూల్స్, నవ్వు అంటే ఎలా మారుతుంది, టుడే ఎలా మారుతుంది, ఎస్టర్డే ఎలా మారుతుంది, ఇలా ప్రతిదీ కూడా రూల్స్ ఒక చిన్న పేపర్లో పట్టీలాగా ఎందుకంటే ఇవి మీకు ఎప్పుడు ఉపయోగపడతాయి అంటే టైం తక్కువగా ఉన్నప్పుడు రివిజన్ చేసేటప్పుడు ప్రాక్టీస్ బిట్స్ కోసం ఈజీగా ఉంటుంది. ఎక్కడన్నా సరే మీరు తప్పుగా ప్రాక్టీస్ బిట్స్ ఆన్సర్ చేసినా సరే ఒకసారి ఈ పేపర్ చూసుకుంటే సరిపోయేలా ఉంటుంది. సో ఈ విధంగా మీరు సైకాలజీ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ ఏదైతే మీకు కష్టంగా టాపిక్ కనిపించిందో, ఏదైతే మీరు మర్చిపోతున్నారు అనుకుంటున్నారో అలాంటిది ఇలా షార్ట్ కట్లో తయారు చేసుకోవడం, లేకపోతే అలాంటివి ఎక్కువ ప్రాక్టీస్ చేయడం. ఇప్పుడు సపోజ్ ఇంగ్లీష్ ఎక్కువగా మర్చిపోతున్నారు, ఇంగ్లీష్ సంబంధించిన ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఉంటాయి కదా ప్రిపోజిషన్కి ఎక్కువ రూల్స్ ఉంటాయి. సో అలాంటివి మీరు ఏం చేయాలి, ఒక పేపర్లోనే ఒక నోట్స్లోనే పెట్టుకొని మీరు రాసుకోవాలి సింపుల్గా. ఇప్పుడు ఇన్ని ఎక్కడెక్కడ వాడతారు, అండర్ ఎక్కడెక్కడ వాడతారు, ఆన్ ఎక్కడెక్కడ వాడతారు. ఎందుకంటే ప్రతి దానికి కూడా ఒకటే ఉండదు కదా, ఒక్కొక్క దానికి ఒక్కో రూల్ ఉంటుంది. ఒకదానికే 10-12 రూల్స్ ఉంటాయి. అన్నీ గుర్తుపెట్టుకోవాలంటే కష్టం. సో కానీ కష్టమైనా సరే మనం గుర్తుపెట్టుకోవాలి. రేపు పొద్దున్న ఎక్కువ స్కోర్ చేయాలంటే అన్నీ చదివితేనే మనం ఎక్కువ స్కోర్ చేయగలం. సో అలాంటివి మీకు కష్టంగా అనిపించినవి ఎలా రాసుకోవాలి, ఇలా స్మార్ట్గా వర్క్ చేసుకోవాలి. అంటే అంత పెద్ద టాపిక్ ఇప్పుడు ఇది ఎంత ఉంటుంది, వాయిస్ అనేది ఒక 15-16 పేపర్లో ఉంటుంది. సో అదంతా ఇక్కడ చిన్న పేపర్లో చూడండి, ఒకే పేపర్లో రూల్స్ మొత్తం కవర్ అయ్యే విధంగా రాసేసుకోవాలి. ఇలా రాసేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మీరు సింపుల్గా ఆ టాపిక్కి సంబంధించి మీ అంతటి మీరు రాసుకుంటారు కాబట్టి రాసుకున్నాను చెప్పి మీకు వస్తుంది. ప్లస్ తర్వాత చదవడానికి రివిజన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అంత పెద్దదేమీ చదవవసరం లేదు. ఈ చిన్న పేపర్లో చదివితేనే ఎటు నుండి బిట్ వచ్చినా సరే కవర్ అయిపోయే విధంగా ఉంటుంది. సో అంటే ఇప్పుడు సపోజ్ రాజు ఈ విధంగా స్మార్ట్ వర్క్ చేస్తున్నాడు, రవి అనేవాడు ఏం చేస్తున్నాడు, నో షార్ట్ కట్లు, no smart work, only hard work. Hard work చేస్తే జాబ్ వస్తుంది, నేను రానే అనట్లేదు, కానీ ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. మనం ఎక్కువగా శరీరం ఎక్కువగా వీక్ అయిపోద్ది, అంటే అలసిపోతూ ఉంటాం. సో అలసిపోవడం వల్ల ఏంటి, ఇప్పుడు మనకి టైం ల్యాగ్ అయిపోద్ది. అంటే ఈ రోజు రాత్రి అంతా కష్టపడి చదివితే మళ్ళీ రేపు ఎల్లుండి చదవలేరు, అసలు శరీరం అసలు సహకరించదు. సో అలా చేయకుండా పర్ఫెక్ట్గా టైం టేబుల్ వేసుకొని ఈ టైం నుంచి ఈ టైం వరకు చదవాలి అని ఒక ఇది పెట్టుకోవాలి. సో రాజు అనేవాడు అలా చదువుతాడు కాబట్టి మనం తన తక్కువ టైం చదివినా సరే ఇప్పుడు సపోజ్ ఈ వాయిస్ ఉంది కదా, ఈ 15, 15, 20 పేపర్లు చదివితే ఇప్పుడు 2-3 గంటలు పట్టొచ్చు. అది ఈ పేపర్లో ఒకే పేపర్లో రాసుకుంటే 1 అవర్లో కంప్లీట్ అయిపోద్ది. అలా తక్కువ టైంలో చదివినా సరే దీనికి 90% 100% స్కోర్ చేయగలుగుతున్నాడు. తను ఏం చేస్తున్నాడు, ప్రతిసారి కూడా ఆ 15 పేపర్లు 20 పేపర్లు చదవడం వల్ల క్లారిటీ రాకుండా కన్ఫ్యూజన్ ఎక్కువైపోయి బిట్స్ తప్పుగా చేసేయడం జరుగుతుంది. సో మనం బిట్స్ ఆన్సర్ కరెక్ట్గా చేయాలంటే మన ప్లానింగ్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడూ చదువుతూ ఉంటే సరిపోదు, ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అంటే ప్రతి టాపిక్ తర్వాత ఇప్పుడు వాయిస్ ఉందంటే వాయిస్ తర్వాత వాయిస్కి సంబంధించిన బిట్స్ అన్ని ప్రాక్టీస్ చేయాలి. అది ఎలా ఉండాలంటే first level, second level, third level. అంటే ఫస్ట్ లెవెల్లో కొంచెం డైరెక్ట్గా అడిగేసినట్టు, సెకండ్ లెవెల్లో ఇండైరెక్ట్, తర్వాత అప్లికేషన్, ఇలా ఉంటాయి కొన్ని. ఇప్పుడు అంటే బిట్స్ ప్రాక్టీస్ బిట్స్ బుక్స్ తయారు చేయడం కానీ, లేకపోతే ఆన్లైన్లో టెస్ట్లు కానీ, ఇవన్నీ కూడా కొంచెం కష్టంగా పెట్టి టెస్ట్లు ఉన్నాయి. సో అలాంటివన్నీ ప్రిపేర్ అవ్వాలి. అలాంటి అన్నిటి మీరు అలాంటివన్నీ అటెంప్ట్ చేసి అప్పటికి కూడా స్కోర్ తగ్గినట్లయితే మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. ఇలా ఏం చేయాలంటే ఇప్పుడు రాజు ఏం చేస్తున్నాడని చెప్పాను, ఇలా స్మార్ట్ వర్క్ చేస్తున్నాడు అంటే తనకి ఎక్కువ కష్టం ఉండదు, ఈజీగా ఏదన్నా సరే నేర్చేసుకోగలడు, తక్కువ టైంలోనే ఎక్కువ సబ్జెక్ట్ గెయిన్ చేయగలడు ఇలా స్మార్ట్ వర్క్ వల్ల. కానీ హార్డ్ వర్క్ ఏంటి, కష్టపడతాడు, రాత్రి అంతా కష్టపడతాడు, గంటలు గంటలు చదువుతాడు, అయినా సరే స్కోర్ రాడు. ఎందుకంటే ఆ తక్కువ టైంలో చదవడానికి ప్రయత్నించడు, ఎక్కువ టైం తీసుకుంటాడు. అది కాక చెప్పాను కదా, ఈ మార్క్స్ బట్టి టైం టేబుల్ కూడా మార్క్స్ బట్టి ఎలా ఉంటుందంటే మార్క్స్ బట్టి కాకుండా సబ్జెక్ట్ బట్టి వేసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తాడు. ప్రతిదీ కూడా లైన్ టు లైన్ చదవడానికి ఇష్టపడతాడు తప్ప ప్రతిదీ షార్ట్ కట్లో చదవాలి, లేకపోతే స్మార్ట్ వర్క్ చేయాలి, లేకపోతే ఇలా సింపుల్గా రాసుకోవాలి అని చెప్పి తనకు ఉండదు. సో మీరు ఖచ్చితంగా ఎక్కువ టైం ఉంది కాబట్టి ఫస్ట్ ఇలా మీకు ఏదన్నా కష్టంగా అనిపించినా, ఏదన్నా రాకపోయినా, ఏదన్నా టఫ్ సబ్జెక్ట్ అయినా సరే ఈ ఎక్కువ టైంలోని ఈ 3 మంత్స్ ఉంది కదా, ఈ 1 మంత్ బిలో, ఈ 1 మంత్ లోపు మీరు ఏం చేయాలంటే కష్టంగా ఉన్న సబ్జెక్టులన్నీ రాసుకొని ఒక పక్కనే అవన్నీ ముందు కవర్ చేయడానికి ట్రై చేయండి. తర్వాత 2 మంత్స్ ఉండే కదా, అప్పుడు ప్రతిదానికి కూడా సమాన టైం కేటాయించి అప్పుడు ప్రతిదీ కూడా సమానంగా చదువుతా, అంటే ప్రతిదానికి సమాన టైం కేటాయించి ఏది కూడా వదిలేయకుండా. ఎందుకంటే ఈ మంత్లోని మీరు డిఫికల్ట్గా ఉన్న సబ్జెక్టులు కంప్లీట్ చేసేస్తారు కదా, అప్పుడు దాంతోపాటు ఈజీగా ఉన్న సబ్జెక్ట్ కూడా ముందుకు వెళ్తుంది కాబట్టి ఉన్న సెకండ్ మంత్ థర్డ్ మంత్ ఉంది కదా, 3 మంత్స్ ఉంది కాబట్టి ఫస్ట్ మంత్లో మీరు డిఫికల్ట్గా ఉన్న సబ్జెక్టులన్నీ చదివేసుకొని సెకండ్ అంటే మిగతా 2 మంత్స్లోని మీరున్న సబ్జెక్టులు కూడా చదవడానికి ట్రై చేయండి. ఎక్కువ మీరు ఏం చదివినా సరే ఇలా షార్ట్ కట్లు ఫాలో అవడం కానీ, మార్క్స్ బట్టి టైం టేబుల్ వేసుకోవడం కానీ. ఇంకోటి ఏంటంటే స్మార్ట్ వర్క్ చేసిన వాళ్ళు అనుకున్న టయానికి ఆ టాపిక్ కంప్లీట్ చేసేస్తారు, అంతే తప్ప డిలే చేయరు. వీళ్ళు ఏం చేస్తారంటే సబ్జెక్ట్ చదువుతారు, ఈరోజు తెలుగు కొంచెం థర్డ్ క్లాస్ కంప్లీట్ చేయాలనుకుంటారు, కానీ వాళ్ళు పెట్టుకున్న టయానికి కంప్లీట్ అవ్వదు. అప్పుడు ఏం చేస్తారు, తర్వాత టైంలో ఏ మ్యాథ్స్ ఇంగ్లీషో ఉందో అది పక్కన పెట్టేసి ఇది కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు, అది మాత్రం స్టార్ట్ చేయరు. సో అదేమవుతుంది, అది ఇంకా వెనకపడిపోద్ది. అలా చేయకూడదు. అనుకున్న టయానికి మీరు కంప్లీట్ చేయాలంటే మీరు ఏ విధంగా షార్ట్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు తెలుగు ఉందంటే రచయితలు ఉంటారు, వాళ్ళకి సంబంధించిన రచనలు ఉంటాయి, అవన్నీ ప్రతి లెసన్లో ఫస్ట్ లెసన్ సెకండ్ లెసన్ చదివినప్పుడు బాగానే గుర్తుంటాయి. థర్డ్ లెసన్ రైటర్ చదవబడి కానీ అతను రచనలు చదవడు, ఫస్ట్ లెసన్లో రచనలు గుర్తురావు. సో అలా గుర్తుండాలంటే అవి కూడా ఒకే పేపర్లో లెసను, ఈ రైటరు ఆయన ఏం రచించారు, రచనల, కావ్యాల, లేకపోతే లక్షణ గ్రంథాల, అవన్నీ క్లారిటీగా ఒక పేపర్లో రాసుకుంటే మీరు కన్ఫ్యూజ్ అయినా వెంటనే ఆ పేపర్ చూసుకుంటారు. అంతే తప్ప ఒక ఫిఫ్త్ లెసన్కి వెళ్ళబోడికి ఆ రైటర్ చదివినప్పుడు అక్కడ కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ ఫస్ట్ లెసన్కి వచ్చి చూసుకుని ఆ విధంగా ఉండకూడదు. మీరు రైటర్స్ అన్నీ ఒక పేపర్ మీద రాసుకొని క్లియర్గా వాళ్ళ రచనలు, వాళ్ళు ఆ పాఠం దేని నుంచి గ్రహించబండి అవన్నీ కూడా ఒక పేపర్లో రాసుకుంటే మీకు స్మార్ట్ వర్క్ చేయడానికి అలవాటు పడుతుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏ ఏ ఏ సబ్జెక్ట్ ఏ విధంగా చదివితే ఎక్కువ స్కోర్ చేయగలం అనేది మీ అంతటి మీకే తెలుస్తుంది, ఎవరు చెప్పవసరం లేదు. సో ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా స్మార్ట్ వర్క్ కానీ చేసినట్లయితే TET లో ఖచ్చితంగా 120+ కాదు 130+ స్కోర్ సాధించగలరు. తర్వాత డిఎస్సిలో కూడా జాబ్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. డిఎస్సి కూడా ఇదే ప్రిపరేషన్ కొనసాగించినట్లయితే డిఎస్సిలో కూడా జాబ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.